హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం mixed vegetable curry అయితే చూపిస్తాను. ములక్కాయ, మామిడికాయ, దోసకాయ వేసుకొని వంకాయ కూడా వేసుకొని mixed vegetable curry అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మామిడికాయల సీజన్ కదా. ఈ మామిడికాయల్ని మనం ఏ విధంగా ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవాలంటే అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి ఎలా వెజిటబుల్స్లో కలిపి వండుకుని తింటుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మామిడికాయ సి విటమిన్ ఉంటుంది. ఈ mixed vegetable curry weight loss అయ్యే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. Anyway, welcome back my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం మామిడికాయని ఇలా పీల్ చేసేసుకున్నాం కదా. మామిడికాయని, దోసకాయని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకొని వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా. నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయలు కండ రాకుండా ముందే నీళ్ళలో వేసుకొని ఇలా పెట్టుకున్నాను. వీటిని కలిపేసి కర్రీ చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఈ mixed vegetable curry weight loss అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో అన్ని రకాలు విటమిన్స్ అయితే ఉంటాయి. చూసారు కదా, ఆయిల్ వేసేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఉల్లిపాయ మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుని ఈ కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ములక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఇవి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని వీటిని ఒకసారి కలియబెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఇవి ములక్కాయలు ఉన్నాయి కాబట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా కలిగి తిప్పుకుంటూ మగ్గబెట్టుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేస్తే, ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుందండి. 2 స్పూన్లు ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసేసాను. వేసేసి కలియబెట్టేసుకోవాలి. ఒకసారి కలిగి తిప్పేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే చాలా బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు కారం. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపు వేస్తున్నాం కదా మనం మామిడికాయ, అప్పుడు పులుపు కారం తింటుంది కాబట్టి కారం 3 టేబుల్ స్పూన్లు వేసి ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోసేసుకొని బాగా కలియబెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు ఇలా మగ్గబెట్టేసుకుంటే ఇది బాగా మగ్గిపోతుందండి మెత్తగా. మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఆ మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ముందే వేస్తే బాగా మెత్తగా అయిపోతాయి. లాస్ట్కి ఒక 5 నిమిషాలు ఉందనగా కర్రీ ఇలా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మగ్గబెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిపోతే మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకున్నాము.
కొత్తిమీర చూసారు కదా, బాగా కర్రీ అయితే మెత్తగా ఉడికిపోయి రెడీ అయిపోయింది. దీన్ని ఇలా అన్నంలో వేసుకుని తింటుంటే చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఆ ముక్క మామిడికాయ ముక్క పులుపు తగులుతూ ఆ వెజిటబుల్స్ ఒక ముక్క పెట్టుకొని తింటుంటే అదిరిపోయింది, చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ రెసిపీ ట్రై చేసి, మామిడికాయ సీజన్ కాబట్టి ఇలా యూజ్ చేసుకోండి, మామిడికాయలు ఇలా వాడుకోండి. Thank you for watching.